అక్షయ్కి ఒంట్లో బాగోకపోవటంతో అవని వాళ్ళ ఇంటికి తీసుకుని వస్తూ ఉంటుంది. ఇంతలో అవని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే అక్షయ్కి అవనికి హారతి ఇచ్చి మరీ ఇంట్లోకి ఆహ్వానిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్కి అయితే బాగా హెల్త్ కండిషన్ బాగోకపోవటంతో సరే రండి లోపలికి వెళ్దామని చెప్పేసి అయితే అవని ఇంట్లోపలికి తీసుకొని అలా వాళ్ళిద్దరూ కుడికాలు ముందు పెట్టి మరీ వస్తూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న ప్రణతి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ని బెడ్ మీద కూర్చుని పెట్టి తనకైతే పాలని ఇస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం నాకు ఇప్పుడు ఈ పాలు ఏమీ వద్దు, నాకు కాస్త టీ కానీ కాఫీ కానీ ఇవ్వు, బాగా తలనొప్పిగా ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని మాత్రం లేదండి మీరు ఇప్పుడు కాఫీ టీలు కాదు, ఇప్పుడు ఇవి మిరియాలు వేసిన పాలు, ఇవి తాగితేనే మీకు బాగుంటుంది, అందుకే ఇప్పుడు ఈ పాలు తాగండి అని చెప్పేసి అయితే చాలా బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం లేదు లేదు నాకు ఇప్పుడు పాలు తాగాలనిపించటం లేదు, నువ్వు కాఫీ కానీ టీ కానీ ఇస్తే చాలా బాగుంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని మాత్రం లేదండి మీరు ఇప్పుడు ఈ పాలు తాగాల్సిందే అని చెప్పేసి అయితే చాలా గట్టిగా చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే అవని చేతిలో నుండి ఆ పాలను తీసుకొని అక్కడ పెట్టేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఒక బుక్కును తీసుకొని దాని మీద రాస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న అవని అయితే ఏంటండి ఏం చేస్తున్నారు మీరు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న అక్షయ్ అయితే నువ్వు నాకు ఇప్పుడు ఈ సేవలన్నీ చేస్తున్నావు కదా, ఏమేమి ఇస్తున్నావో వాటికి ఎంత ఖర్చు అవుతుందో అవన్నీ నేను ఈ బుక్లో రాసుకుంటున్నాను, తర్వాత మళ్ళీ నీకు ఇవన్నీ ఇచ్చేయాలి కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి ఈయన ఇంకా ఇలాగనే మాట్లాడుతున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్షయ్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe friends.